Vemulapalli మండలం శెట్టిపాలెం గ్రామ శివారులోని సర్వే నెంబర్ 28లో గల 8 ఎకరాల వ్యవసాయ భూమిని గత రాత్రి గుర్తు తెలియని వ్యక్తులు మరియు పగడాల రమేష్, గామయ్య అనే వ్యక్తులు ఎలాంటి సమాచారం లేకుండా వరి నాటు వేసిన పొలాన్ని ట్రాక్టర్తో దున్ని ధ్వంసం చేశారని అట్టి రైతు వట్టే అచ్చిరెడ్డి గారు వాపోయారు. ఇట్టి భూమిని అనువంశికంగా తాతల కాలం నుండి అనుభవిస్తున్న పసుపు కుంకుమల కింద కూతురుకిచ్చారని, ఇది బంచరాయి భూమి కాదని, తమ సొంత వ్యవసాయ భూమి అని బాధిత రైతు వట్టే అచ్చిరెడ్డి తెలిపారు. ధ్వంసం కాబడిన సదరు వ్యవసాయ భూమిని స్థానిక బీఆర్ఎస్ నాయకులు కట్టా మల్లేష్ గౌడ్, సుధాకర్ రెడ్డి, గోపాలరావు, కంచర్ల వెంకటరెడ్డి, బుసిరెడ్డి వెంకటరెడ్డి సందర్శించి బాధిత రైతు వట్టే అచ్చిరెడ్డికి న్యాయం చేయాలని అధికారులను డిమాండ్ చేశారు.
కొంతమంది అసాంఘిక చర్యలు తీసుకున్నటువంటి వ్యక్తులు ఈ రోజున చెట్టిపాలెం గ్రామ శివారులో ఉన్నటువంటి సర్వే నెంబర్ 28 భూమిలో అన్యాక్రాంతంగా వచ్చి వాళ్ళు గత తాతల కాలం నుంచి సుమారు 50-60 సంవత్సరాల నుంచి వాళ్ళు పట్టేదారిగా ఉండి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా వాళ్ళే సేద్యం చేసుకున్నటువంటి భూమిలో అక్రమంగా, దౌర్జన్యంగా రాత్రి సుమారు 10 గంటలకు అందరూ పడుకున్న దీక్షను చూసి అక్కడ ఉన్నటువంటి పట్టేదారు రైతులేని సమయంలో భూమి మీదకి వచ్చేసి ట్రాక్టర్ తోటి సుమారు ఎకరన్నర భూమి, బైరెడ్డి నాగలక్ష్మి అనే పట్టేదారి భూమి మొత్తం కూడా సుమారు 40 రోజుల కింద నాటు పెట్టినటువంటి పొలాన్ని మొత్తం కూడా ధ్వంసం చేసిపోయినటువంటి సందర్భం. అంతేకాకుండా పక్కన ఉన్నటువంటి సర్వే నంబరు చిట్టిపాలెం సంబంధించినటువంటి శివార్లో ఏదుల రవి అనే పట్టేదారుకు ఉన్నటువంటి 33 గుంటల్లో భూమిలో కూడా అదే ట్రాక్టరు అదే ఈ పని కంప్లీట్ చేసుకొని మళ్ళీ అక్కడ దగ్గర పోయి ఆ రైతులు లేని కాడ కూడా సుమారు అది కూడా 40 రోజుల కింద ఉన్నటువంటి నాటేసిన భూమిని మొత్తం కూడా ధ్వంసం చేసినటువంటి పరిస్థితి. దాని పక్కనే ఉన్నటువంటి శిరసు సైదులు అనే అతను గత 7-8 సంవత్సరాల కింద ఖరీదు చేసి పట్టా చేసి పాస్ పుస్తకం లబ్ధి పొంది గత నుంచి ఇప్పటి వరకు కూడా 5 సంవత్సరాల కాలం నుంచి కూడా 4-5 సంవత్సరాల కాలం నుంచి కూడా సేద్యం చేసుకున్నటువంటి భూమిలో కూడా సుమారు 50 రోజుల కింద నాటు పెట్టిన పొలాన్ని కూడా ఈ రోజున తొక్కేయడం జరిగింది. దీన్ని తీవ్రంగా బీఆర్ఎస్ పార్టీ దీన్ని ఖండిస్తూ ఉన్నాం. ఇది సరైనటువంటి చర్య కాదు. గతంలో కూడా ఇదే సంబంధించినటువంటి భూమిని అంటే ఇటికాల శివారు చెట్టిపాలెం సంబంధించినటువంటి సర్వే నెంబరు 221, 222, 221, ఇంకో పట్టేదారు 222 భూమిని కూడా మరి ఇదే మరి ఒట్టే శ్రీధర్ అనే వ్యక్తి, మరి ఇంకో అతను సైదులు అనే వ్యక్తి దాన్ని ధ్వంసం చేస్తే దాన్ని పట్టేదారైనటువంటి శిరస్ సైదులు అనేటతను కూడా పిటిషన్ ఇచ్చి ట్రెస్ పాస్ కింద కేసు చేయడం జరిగింది. మరి అతను శ్రీధర్ అనే అతను ఒక ఇన్ఫ్లుయెన్స్ ఏర్పాటు చేసి పోలీసు ఐఆర్ ఆఫీసర్ తోటి మరి ఒక రకంగా ఫోన్లు చేయించి కేసు నమోదయ్యే ట్రెస్ పాస్ కేసు నమోదైనా కూడా దాన్ని డిఎస్పీ గారు, గతంలో ఉన్నట్టు డిఎస్పీ గారితో ఆ కేసును కూడా మరి వితౌట్ నోటీసులో మరి దాన్ని క్లోజ్ చేయడం జరిగింది. మేము ఒకటే చేస్తూ ఉన్నాం, పోలీసు వారికి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, అయ్యా ఈ చెట్టిపాలెంలో ఇలాంటి సంస్కృతి పోవాలి అంటే మళ్ళీ ఆ రోజు కనీసం సుమారు ఇదే జనవరి 12వ తారీఖు నాడు కూడా ఇదే 2024లో తొక్కిస్తే కేసు పెడితే జీడీలో ఎంటర్ చేసిర్రు, ఆ పేరు ట్రాక్టర్ని ట్రేస్ అవుట్ చేసిర్రు, కేసు పెట్టకుండా ఆపిండు. అంటే ప్రతి సంవత్సరం కూడా రైతుల్ని ఇబ్బంది పెట్టి ఈ విధంగా చేస్తూ ఉంటే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోకుండా ఉంటే మరి రైతులు ఇవాళ పొలాలు చేసుకునే పరిస్థితి లేదు. మరి గతంలో గత 10-20 సంవత్సరాలు వెనకకు పోతే పొలాలు కోసుకొని రాసులు చేసి రాసులు ఆడబెట్టినా కూడా ఎలాంటి గింతపాటు కూడా దొంగతనాలు జరగకుండా ఉన్నటువంటి కాలం నుంచి ఈరోజు అతి ఆధునికంగా ఉన్నటువంటి సమాజంలోకి వచ్చిన తర్వాత మరి రైతులు పొలాల దగ్గర కాపలా కాయాలంటే కాలేని పరిస్థితి. స్టార్టర్లు తీసుకుపోవటం, మోటార్లు తీసుకుపోవటం, ఫీజులు తీసుకుపోవటం, ఇలాంటి హరాస్మెంట్ చేస్తున్నటువంటి వ్యక్తుల మీద తీవ్రంగా మీరు చర్య తీసుకోవాల్సిన అవసరం ఎంతే ఉంది. సీసీ ఫుటేజ్లతోటి దొరికినటువంటి వ్యక్తులు ఏదైతే వీళ్ళు పట్టేదారులు చెప్తా ఉన్నారో, ఎవరైతే పేర్లు గామయ్య అనే పేరు చెప్పారు, ఇంకొక పేరు మన రమేష్ అని పేరు చెప్పారు, ట్రాక్టర్ గీ ట్రాక్టర్ మొత్తం కూడా సీసీ కెమెరాలో రికార్డ్ అయినాయి. వీళ్ళతో పాటు కూడా అజ్ఞాతంలో కొంతమంది మరి కొంచెం ప్రజాప్రతినిధులు ఉన్నారా లేకపోతే గుండాయిజం చేసే వాళ్ళు ఉన్నారా అనేది మీరు క్లియర్గా ట్రేస్ అవుట్ చేసి ఎవరైతే అన్యాక్రాంతంగా అక్రమంగా రాత్రి సమయంలో వచ్చి వాళ్ళు పొలాలు నాశనం చేసినటువంటి వ్యక్తుల్ని వాళ్ళకి ఎలాంటి సంబంధం లేదు, ఆ పట్టేదారికి ఈ పట్టేదారికి ఎలాంటి రిలేషన్ లేదు, గతంలో ఉన్నటువంటి దాన్ని కూడా ఏం సంబంధం లేదు. అంటే వాళ్ళు ఏదో ప్యాకేజీ మాట్లాడుకొని రైతులు నష్టం చేసి లబ్ధి పొందడం కోసం చేస్తూ ఉన్నారు. ఈరోజు పొలాలే కాదు, రేపటి నాడు మరి ఉన్నటువంటి వ్యక్తుల మీద కూడా దాడి చేసి ప్రాణహాని జరిగే నష్టం మరి కనబడతా ఉంది. ఇది ఒక సంవత్సరం కాదు, 2 సంవత్సరాలు కంటిన్యూగా ఇది 3 సంవత్సరాల నుంచి అదే ఆనవాయితీగా పెడతా ఉన్నారు. దయచేసి పోలీసు వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఎవరైతే దౌర్జన్యంగా రాత్రి సమయంలో వచ్చి ఈ పొలాన్ని నాశనం చేసినటువంటి వ్యక్తుల్ని ఎమ్మటే వాళ్ళని రిమాండ్ చేయాలి, శిక్షించాలి. ఫర్దర్ వాళ్ళు అనుకున్నటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా బయటికి తీసి వాళ్ళని మీరు కేసులో పెట్టించి చట్టపరంగా న్యాయపరంగా శిక్షించాలని చెప్పని కోరుతా ఉన్నాం. అది ఎమ్మటే జరగకపోతే మాత్రం మేము రోడ్డు మీదకి రావాల్సి వచ్చిన పరిస్థితి వస్తుంది.
రైతులు పొలాల దగ్గర కాపలా కాసే పరిస్థితి ఉంది. దయచేసి పోలీసు వారు కూడా అర్థం చేసుకొని మరి అలాంటి వాళ్ళు ఫీల్డ్ మీద కూడా జరిగి 3 రోజులు అవుతుంది. దయచేసి మరి పండగను ఇంకో కార్యక్రమం ఉందని చెప్పని వెళ్ళిరో తెలియదు కానీ ఈ రోజు వారు సాయంత్రం కానీ రేపు కానీ వచ్చి ఫిజికల్ రిపోర్ట్ తీసుకొని పోయి వారి నేరస్తులపై కఠిన శిక్ష విధించాలని చెప్పని కోరుతూ మళ్ళీ జరగబోయే దాంట్లో కూడా ఏదన్నా జరిగితే మాత్రం దయచేసి పోలీసు వాళ్ళే బాధ్యత వహించవలసి వస్తుందని చెప్పని కూడా ఈ తరపున నేను కోరుతా ఉన్నాను.
వెంకన్న, భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యుని. ఈరోజు చెట్టిపాలెం గ్రామంలో పట్టేదారు భూమి ఉన్నటువంటి వాళ్ళని కొందరు వ్యక్తులు భూమి అక్రమంగా దాన్ని నాశనం చేసి పట్టేదారుని కొట్టి వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి పొలాన్ని నాశనం చేసారు. ఇలాంటి విష సంస్కృతి చెట్టిపాలెం గ్రామంలో ఇంత మటుకు లేదు. కాబట్టి దీన్ని భారతీయ జనతా పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. పోలీసు వారికి తెలియజేయగా పట్టేదారు తరఫున పూర్తి ఎంక్వైరీ చేసి వాళ్ళకి న్యాయం చేయవలసిందిగా భారతీయ జనతా పార్టీ నుంచి కోరుతున్నాం.
ఇంత ఘోరం ఎప్పుడైనా చూడలేదు నేను. నాకు 58 సంవత్సరాలు అవుతుంది. కానీ ఇక్కడ 3 శవాలు అవపడుతున్నాయి. పొలం కాదు ఇక్కడ అవపడేది, 3 శవాలు. అంటే శవాలు అయితేనేమో పోలీసు వాళ్ళు వస్తారు, పొలం అయితేనే రాదు. అన్నదాత సుఖోదయ అంటారు, అన్నం పెట్టేదేమో భూమి, పొలం. కానీ ఈడ పాడైపోతుందంటే ఒక్క పోలీసు ఆయన రాలేదు, ఒక ఎస్ఐ రాలేదు. ఎందుకని అంటే శెట్టిపాలెంలో ఇంత ఘోరం జరుగుతున్నా కూడా పక్కనే స్టేషన్ ఉంది కూడా ఇంతవరకు రాలేదంటే ఏం చేస్తుర్రు? అన్నం తింటలేదా 5 ఏళ్లతోటి? అంటే అదే శవాలను ఈడ 3 రోజుల నుంచి మురుగ పెడుతున్నారు కదా. సిఐ గారు కూడా చెప్తున్నాం, డిఎస్పీ గారు కూడా చెప్తున్నాం, తక్షణమే వచ్చి ఇది చేస్తున్నాం, పంజనామా చేస్తున్నాం, మా చెట్టిపాలెంలో నిలబడుతుంది. లేకపోతే ఇంకా ఇలాంటి పొలాలు ఎన్నో నాశనం అయిపోతాయి. న్యాయం ఎక్కడ ఉంది, అన్యాయం ఎక్కడుంది? కానీ ఒకరి పొలాల మీద ఒకరు దున్నటం ఇదే పద్ధతి. కానీ మీరు ఉంటే చూడండి, పెద్ద మనుషులు కూర్చోండి, మాట్లాడండి, అన్ని వర్గాలు రమ్మని పిలవండి, మాట్లాడండి. కానీ ఇంత ఘోరం చేయటం మాత్రం ఇది జీవితంలో ఒక పసిపాపను చంపినంత ఇలువ ఇది.
ఆ భాగంలో గత 30 సంవత్సరాల నుంచి ఈ ముళ్ళపాడు శివార్లో మా తాత మేము సేద్యం చేసుకుంటున్న భూమిని నిన్న నైటు 13వ తారీఖు 12వ తారీఖు నైటు 10 గంటలకి గామయ్య అనే వ్యక్తి, పగడాల గామయ్య అనే వ్యక్తి, పగడాల రమేష్ అనే వ్యక్తి మహేంద్ర ట్రాక్టర్ తీసుకొచ్చి దీన్ని తొక్కేయడం జరిగింది. దీని వెనకాల నక్క వెంకన్న, గూడు అంటే వెంకటాచారి ప్లస్ జిల్లా శ్రీను, పెదపంగ సైదులు, పెదపంగ సైదులు, చిన్న సైదులు, వీళ్ళతో పాటు ఇంకా మరి కొందరు వెనకంగా ఉండి వాళ్లకు సంబంధం లేని భూమి, వాళ్ళకి ఎటువంటి సంబంధం లేని భూమిలోకి దౌర్జన్యంగా వచ్చి ఈ ఎకరన్నర పొలాన్ని మొత్తం కూడా తొక్కించడం జరిగింది. వాళ్లకు సంబంధం లేని భూమిని తొక్కిస్తూ మా నాన్న వస్తే మా నాన్నని దుర్భాషలాడుతూ, మా అమ్మని దుర్భాషలాడుతూ ఇళ్ళ పడేయడం జరిగింది. ఇది ఎంత మటుకు సమంజసం? గ్రామ పెద్దలందరూ కూడా ఒక్కసారి ఆలోచన చేయండి.
ఇది చూడండి, ఇంత అరాచకంగా సంబంధం లేని వ్యక్తులు వచ్చి మాపై దౌర్జన్యం చేసి మళ్ళీ ప్లస్ భూములు అంటే మళ్ళీ మేము అడ్డుగేస్తే మేము ఎస్సీలం అని చెప్పేసి దౌర్జన్యం చేయడం అని మేము మాట్లాడితే మాకు వాళ్ళు కాగితం రాసి ఇచ్చారు అని. అసలు ఈ పట్టా భూమి ఏంది చూపించామంటే పట్టా భూమి లేదు, మాకు కాగితం రాసి ఇచ్చారు, మక్తా చేసుకుంటాం అని చెప్పి. ఇది ఎంతవరకు సరేనా? వాళ్ళకు సంబంధం లేని అంటే మా భాగస్తులైన వాళ్ళ గెట్టు వేరు, మా గెట్టు వేరు, వాళ్ళకు మాకు సంబంధం లేదు. ఒకవేళ చెట్టిపాలెం శివార్లో మాకు వాళ్ళకు పంచాయతీ ఉన్నది అంటే ఆ శివార్లో చూసుకోవాలి, మాకు ఎక్కువ తక్కువ ఏమైనా ఉంటే. ఇక్కడ మేము గత 40-30 ఏళ్ళ నుంచి చేసుకున్న భూమిని ఎంత దౌర్జన్యంగా చూడండి, ఎంత దౌర్జన్యంగా నైట్ పూట వచ్చి ఎట్లా దొక్కించినారు. దీని మీద మీ గ్రామ ప్రజలందరూ కూడా మాకు తగిన న్యాయం చేయగలరని మేము అందరం కూడా కోరుకుంటున్నాం.
దగ్గర 221, 222 సర్వే నెంబర్ గల భూమి, 32 గుంటల భూమిని నేను కొనుక్కున్నాను గత 5 ఏళ్ల క్రితము. కొనుక్కొని నేను సేద్యంలో ఉన్నాను. ఉన్నాక వచ్చి మొన్న నైటు వచ్చి పగడాల రమేష్, గామయ్య, పెదపంగ సైదులు, చిన్న సైదులు వీళ్ళు వచ్చి దౌర్జన్యంగా పొలం మొత్తం తొక్కిచ్చారు, ఇది చేశారు. ఇప్పుడు 5 సంవత్సరాల నుంచి నేనే ఉన్నాను కబ్జాలో. దాంట్లో వాళ్ళకు ఎలాంటి సంబంధం లేని విషయం ఇది, వాళ్ళకు సంబంధం లేని భూములు ఇవి. వాళ్ళ వెనక బ్యాక్ బోన్ ఎవరో ఉండి వాళ్ళతో చేయిస్తున్నారు. మేము అడిగితే మేము ఎస్సీలో మేము ఏమైనా చేస్తాం అది ఇది అని మాట్లాడుతుర్రు, ఇది చేస్తుర్రు, మమ్మల్ని చాలా ఇబ్బందులు పెడుతుర్రు. ఇది ఎలాగైనా చేయాలి మీరు, ఎస్ఐ యాక్షన్ తీసుకోవాలి. ఇప్పుడు పిటిషన్ ఇచ్చి 3-4 రోజులు అవుతుంది, ఇంతవరకు పొలం దగ్గరికి రాలేదు, చూడలేదు, ఏది చేయలేదు. ఏమనంటే నిన్న బలవంతంగా చెప్తే ట్రాక్టర్ డ్రైవర్ని ఇద్దరిని తీసుకుపోయి లోపల పెట్టాడు, కానీ మిగతా వాళ్ళని పట్టించుకోలేదు.
చిట్టిపాలెం గ్రామంలో మరి ఒట్టి అచ్చిరెడ్డి గారి పొలాన్ని మరి ఎంతో మరి నారు పెట్టి ఒక 40 రోజులు కావస్తుంది. పైరు కూడా పచ్చబడది. మరి ఇలాంటి దృష్టిని ఉంచుకొని కూడా మరి నేను తొక్కేయడం అనేది సరికాదు. గ్రామంలో ఇలాంటి అరాచకాలు జరగటం, వాటికి సపోర్ట్ చేసే పెద్ద మనుషులను కూడా మరి వాటికి పద్ధతి కాదు. ఇలాగ గ్రూపులు తయారు చేసి మరి ఊళ్ళో గొడవ రెచ్చగొట్టడం, వాటికి సంబంధించిన వారిని కూడా మరి చట్టపరంగా శిక్షించి మరి ఆ పొలం యజమానులకు తగు న్యాయం చేయగలని మరి మేము సిపిఎం పార్టీగా మేము కోరుతున్నాం.
ఈరోజు ఒట్టే అచ్చిరెడ్డి గారిది, ఏదుల రవీందర్ రెడ్డి గారిది, మన సిరుసు సైదులది, వీళ్ళ ముగ్గురు పొలాలు దొక్కించిన దాన్ని సందర్శించడానికి అఖిలపక్షం ఈరోజు వీడికి రావడం జరిగింది. కానీ ఇటువంటి కార్యక్రమాలు చెట్టిపాలెంలో ఒక ఎస్సీలు ఒక బృందంగా తయారయ్యి చేయటం అయితే ఈరోజు ఇది చూసినాం. కానీ ఇంతవరకు ఇటువంటి సంస్కృతి మన చెట్టిపాలెంలో ఎన్నడూ లేదు. మరి ఇటువంటి సంస్కృతిని ప్రోత్సహించడం అయితే మా కరెక్ట్ అయితే అనిపించట్లేదు. అందుకనే ఈరోజు అఖిలపక్షం అన్ని పార్టీల వాళ్ళు వచ్చారు. బీజేపీ, సిపిఎం, కాంగ్రెస్, టీఆర్ఎస్ అందరం ఈరోజు ఈ పొలాలు చూసినాం.
సుమారు నెల రోజులైన చేన్ని తొక్కియటం ఎంత బాధాకరం అంటే, దీనిపైన ఇదే విధంగా మన ఊరుతోటి ఒక నాలుగు పంచాయతీలు ఉన్నాయి, పొలాల పంచాయతీలు. అవి మనం ఒక్కొక్కటి అఖిలపక్షం కరెక్ట్ ఉండి చేయాలని నా విన్నపం. తర్వాత చట్టపరంగా ఎమ్మెల్యే గారి దృష్టికైనా పోలీసు వ్యవస్థకైనా మనం అందరం కట్టుకట్టి ఉండి చేయాలని నా విన్నపం.